Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
తెలంగాణ జర్నలిస్ట్ అసోసియేషన్ కరీంనగర్ జిల్లా జనరల్ బాడీ సమావేశాన్ని కరీంనగర్లోని అశోక్ నగర్ హాల్లో నిర్వహించారు. TJA జిల్లా కమిటీ 2025-2026 సంవత్సరానికి అధ్యక్షులుగా వసీం ఉద్దీన్ అహ్మద్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు.
TJA తరఫున కరీంనగర్ బాడీ ఇవ్వడం జరిగింది. 10 తారీఖు నాడు అశోక్ నగర్ ఆఫీస్లో మన హైదరాబాద్కి వెళ్ళి గౌరీ సార్, మన హాఫీజ్ సాబ్, PNS news chief editor గారు వచ్చి కరీంనగర్ బాడీకి ఎన్నుకున్నారు. దాంట్లో నేను ఇప్పుడే మీ ముందు ఒక లెటర్ కలెక్టర్ మేడంకి, ఇంకో లెటర్ డిపిఆర్ఓకి ఇవ్వడం జరిగింది. దాని తర్వాత నేను మీ ముంగట దీని ఒక body total president, vice president, body ఎన్నుకున్న పేర్లు మీ ముంగట పెడుతున్నాను. ప్రెసిడెంట్గా వసీముద్దీన్ అహ్మద్, PNS news service. Vice ప్రెసిడెంట్గా కొంపెల్లి సాగర్ గారు, ఇంకో వైస్ ప్రెసిడెంట్ మార్వాడి సుదర్శన్ గారు, జనరల్ సెక్రటరీగా మిర్జా ఫయాజ్ బేగ్ గారికి, జాయింట్ సెక్రటరీగా జాడి జీవన్ గారికి, ఇంకో జాయింట్ సెక్రటరీగా షేక్ అహ్మద్ అలీ గారికి, ఇంకో జాయింట్ సెక్రటరీ విమ్లా సుదర్శన్ రెడ్డి గారికి, ట్రెజరర్గా మఖ్దూమ్ మొహియుద్దీన్ గారికి, సెక్రటరీ లక్ష్మీ నారాయణ, ఆర్గనైజింగ్ సెక్రటరీగా లక్ష్మీనారాయణ ఆకాష్ డైలీకి, ఇంకో ఎగ్జిక్యూటివ్ మెంబర్స్గా షేక్ చాంద్ మరియు నదీం గౌరీ గారు మరియు సయ్యద్ వహీద్ గారు, రౌఫ్ ఖాన్ గారు, అన్వర్ హుసేన్, మిర్జా అస్లం బేగ్ గారు, వీళ్ళందరికీ బాడీగా ఎన్నుకున్నారు. దాని తర్వాత మన హాఫీజ్ సాబ్ అఫీషియల్గా హైదరాబాద్కి వెళ్ళి ఇవాళ కరీంనగర్కి రావడం జరిగింది. మన కలెక్టర్ మేడంకి, డిపార్ మేడంకి లెటర్లు అఫీషియల్గా ఇచ్చారు. దీని కాపీస్ కూడా మన దగ్గర, అఫీషియల్ కాపీస్ కూడా ఉన్నాయి మన దగ్గర. అయితే ఈ బాడీ తెలంగాణ జర్నలిస్ట్ అసోసియేషన్ మెయిన్ ఉద్దేశం మన జరుగుతున్న అకాడేషన్ కార్డ్స్ గురించి కానీ, ప్రెస్ మన మీడియా మిత్రులకు డబల్ బెడ్రూమ్ కానీ, స్థలాలు కానీ, ఇంకా వాళ్ళ ఒక సపోర్టింగ్గా ఈ అసోసియేషన్ పనిచేస్తుంది. మీరందరికీ నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నాను, మీరందరూ దీనికి మెంబర్గా కాన్రి, దీనికి స్ట్రెంగ్తన్ చేసి మంచి దీనికి భవిష్యత్తులో మీడియా మిత్రులందరికీ మేము తోడుగా ఉండి ఫైట్ చేస్తామని మీ అందరికీ ఒక విజ్ఞప్తి చేస్తున్నాను.